ప్రతి మానవుడు వాళ్ళ పితృదేవతలకు దేవతలకు కృతజ్ఞతలు చెప్పాల్సిందే. ప్రతి ఒక్కరూ పితృదేవతలకు రుణపడి ఉంటారు. కాబట్టే వాళ్ళని పితృయజ్ఞం ద్వారా తృప్తిపరచాలి. వీటితో పాటు తోటి మనుష్యులకు సహాయపడాలి. ప్రతిరోజు ఒక అతిథిని ఆదరించి ఆహారం అందించాలి. అప్పుడది మనుష్య యజ్ఞం అవుతుంది. వేదాలు నేర్చుకుని ఆమ్నాయం చేయటం, బోధించటం అనేది దేవయజ్ఞం. అందరి తరపున దేవయజ్ఞం చేయటం అనేది కొందరి పని అయితే అందరూ చేయాల్సింది, చేయగలిగినది భూతయజ్ఞం. అంటే అన్ని ప్రాణులయందు ప్రేమ, దయ కలిగి ఉండటం, వాళ్ళకి ఆహారాన్ని అందించటం లాంటివి. పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా ఈ యజ్ఞాలు చేయవలసిందే అని చెప్తుంది మన వైదిక ధర్మం. దాని ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి మనం కాలం గడిపితే ఆ చేస్తున్నవారు బ్రహ్మయజ్ఞం చేసినట్లే లెక్క. వేదము మాతృదేవో భవ, పితృదేవో భవ అని చెప్పింది. అంటే మన తల్లిదండ్రులు దైవంతో సమానమని. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళని సక్రమంగా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలదే. వాళ్ళు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత తప్పకుండా వారికి వైదికంగా శ్రాద్ధ కర్మలు చేయాలి. శ్రాద్ధ కర్మను నిరసించిన సంస్కర్తలు కూడా తల్లిదండ్రులను కాపాడుకోవాలి అని ఒప్పుకున్నారు. మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్నపిండాలు, ఫలాలు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడు తినలేదు కదా. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వాళ్ళు మళ్ళీ జన్మించి ఉంటే కూడా వారి కోసమని ఇవన్నీ చేయటం పిచ్చి పని అని కొందరు వాదిస్తూ ఉంటారు. దానికోసం కొంతమంది పెద్దలు ఒక కథ చెప్తారు. ఒక రైతు తన కొడుకును దూరాన ఉన్న ఒక పట్నంకి చదువులకై పంపిస్తాడు. కొన్ని రోజుల్లో ఫీజు కట్టాలి అని ఆ అబ్బాయి తన తండ్రికి టెలిగ్రాఫ్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బు పంపమని ఒక లేఖ రాశాడు. తండ్రి కొంచెం కలవరపడ్డాడు. వెంటనే కార్యాలయానికి వెళ్ళి గుమాస్తా గారికి డబ్బులిచ్చి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా ఆ డబ్బును తన కొడుక్కి పంపండి అని అన్నాడు. డబ్బులకి కన్నాలు వేసి అందులో తంతి దూర్చి దాన్ని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతాడు అని ఆయన అనుకున్నాడు. కొద్దిసేపటికి గుమాస్తా డబ్బు మీ అమ్మాయికి పంపబడింది, అతడికి చేరుతుంది అని అన్నాడు. ఆ రైతు మళ్ళీ కొంచెం కలవరపడ్డాడు. డబ్బు అక్కడ ఉన్న గల్లాపెట్టెలోనే ఉంది. డబ్బుల్ని కట్టి కనీసం ముడి కూడా వేయలేదు. అతడు గుమాస్తా గారితో, నేను పెట్టిన డబ్బు ఇక్కడే ఉంది, వాటిని మీరు ఇక్కడే ఉంచారు కదా, వాటికి మీరు కన్నం కూడా చేయలేదు, మరి మా అబ్బాయికి ఎలా పంపారు అని అడిగాడు. గుమాస్తా అతనితో మీ అబ్బాయికి చేరుతుంది అని భరోసా ఇచ్చాడు. తర్వాత అతని సందేశాలు పంపే పనిలో ఆయన మునిగిపోయాడు. ఆ పల్లెటూరు రైతు మాత్రం సమాధానపడలేదు. కానీ వాళ్ళ అబ్బాయికి మాత్రం ఆ డబ్బు అందబడింది.
పితృదేవతలకు పిండ ప్రదానం చేయటం కూడా అలాంటిదే. శాస్త్ర ప్రకారం చేయవలసిన క్రతువు శ్రద్ధగా పెట్టిన చే శ్రద్ధగా చేస్తే అది పితృదేవతలకు అందేటట్టుగా దేవతలు చేస్తారు. వాళ్ళు ఆవులుగా పుడితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి దానా రూపంలో అందుతుంది. పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు వాళ్ళకి అందిస్తారు. కాబట్టి చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారు వచ్చే తీసుకోవాలి అని లేదు, అది వారికి చెందుతుంది అంతే. ఇచ్చిన డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా చిరునామాకి చేర్చబడింది కదూ. అతడు ఈ దేశంలో ఉన్నాడా లేకపోయినా మన డబ్బు అక్కడ చెల్లుబాటు కాదు కాబట్టి ఇక్కడ రూపాయలుగా ఇచ్చినా అక్కడి డాలర్లుగానో పౌండ్లుగానో మార్చి ఇవ్వబడే వ్యవస్థ ఒకటి ఉంది. అలాగే ఈశ్వరుని వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించినది వారికి చెందుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఉండాల్సింది తల్లిదండ్రుల యందు కృతజ్ఞతా భావం, శాస్త్రమందు నమ్మకం, శ్రద్ధతో పెట్టేదే శ్రాద్ధం. నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో, ఎలా చెయ్యాలో అలాగే చెయ్యాలి. మనం ఒక ఉత్తరం రాస్తే అది ఎవరికి చేరాలో వారికి చేరుతుందా? నేను నా ఇష్టం వచ్చిన చిరునామా రాస్తాను, పోస్టు డబ్బాలో వెయ్యను, మా ఇంట్లో ఉన్న డబ్బాలో వేస్తానంటే అది చేరదు. ప్రేమ, భక్తి, జ్ఞానం ఇలాంటి స్థితులకు ఎటువంటి నియమాలు ఉండవు. కాబట్టి ఫలాన్ని ఆశించి చేసే ఏ కర్మకైనా నియమం అవసరం. ఆ నియమాలను తెలిపేదే శాస్త్రం. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పక ఫలితాన్నిస్తుంది.